వేల గొంతులు లక్ష డప్పులు ఫిబ్రవరి 7న జరిగే కార్యక్రమానికి తెలంగాణ జర్నలిస్టు యూనియన్ సంపూర్ణ మద్దతు తెలుపుతూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కప్పర ప్రసాదరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఫిబ్రవరి 7న జరిగే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి తెలంగాణ జర్నలిస్టు యూనియన్ నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మందకృష్ణ మాదిగకు డబ్బులు బహూకరించారు. అనంతరం టీజేయు రాష్ట్ర అధ్యక్షులు కప్పర ప్రసాదరావు మాట్లాడుతూ 30 సంవత్సరాల నుంచి జరిగే పోరాటంలో అప్పటి నుండి ఇప్పటి వరకు మందకృష్ణ చేసే పోరాటానికి వెంబడి తెలంగాణ జర్నలిస్టు యూనియన్ ఉందని కప్పర ప్రసాదరావు అన్నారు. ఇప్పటికైనా సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయాలని కోరుతూ చేసే పోరాటానికి తెలంగాణ జర్నలిస్టు యూనియన్ వెంబడి ఉంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కోసం మేము సైతం కార్యక్రమంలో పాల్గొంటామని సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ ఉపాధ్యక్షులు పెద్దాపురం నరసింహ, మాదిగ జర్నలిస్టు ఫోరం జాతీయ అధ్యక్షులు మాతంగి దాస్, జాతీయ నాయకులు లక్ష్మణ్, ఎండబ్ల్యూజే అధ్యక్షులు అశోక్, మాదిగ జర్నలిస్టు ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గాదె రమేష్, టీజేయు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె బాబురావు, కార్యదర్శి కనకారెడ్డి, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు డి అశోక్, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మరాఠీ కృష్ణమూర్తి, మెదక్ జిల్లా అధ్యక్షులు రామయ్య, సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్చారి, నాయకులు సాగర్, సత్యం, బాలచంద్రం, నాగరాజు, శ్రీను, శేఖర్, మహేష్, ఎల్లం రాజు తదితరులు పాల్గొన్నారు.
అప్పటి తెలంగాణ ఉద్యమ నిర్వహణలో కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసింది. ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు దీక్ష విరమించేటువంటి సమయంలో ఆయన దీక్షకు నిమ్మరసం ఇచ్చి విరమించినటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి ఉద్యమ కార్యకర్త, తెలంగాణ ఉద్యమానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఎందుకు విరమించినాం? ఒకవైపు ప్రకటన, తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటన వచ్చిన తర్వాత ఆ ప్రకటన అమలు కాకపోతే అప్పుడు ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమాన్ని, అన్న మీరు కూడా దయచేసి వినండి అందరూ. ఆ ఉద్యమాన్ని ఎవరు ఆపారు? పెట్టుబడిదారులు, పెత్తందారులు, డబ్బున్నోళ్ళు, ఆంధ్ర పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అప్పటి ప్రకటనను నిలువరించిండ్రు, ఆపిన అమలు కాకుండా చూసింది. దాని తర్వాత పెద్ద ఎత్తున వేసినటువంటి ఉద్యమం ప్రజా ఉద్యమమై తెలంగాణ సాధించుకుంది. అప్పుడు సబ్బండ వర్గాలు తెలంగాణలో ఉన్నటువంటి అందరూ మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని ప్రత్యేక తెలంగాణ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. 100కు 100% అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఉద్యమ సంఘాలు, అన్ని కుల సంఘాలు ఈ ఉద్యమాన్ని సమర్థిస్తా ఉంది. ఈ పోరాటంతో సుప్రీంకోర్టులో పోయి న్యాయం మనవైపునది తీర్పు వచ్చింది. ఈ ABCD వర్గీకరణ జరగాలి, అన్ని రాష్ట్రాలకు అధికారాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగిపోయింది. ప్రతి సందర్భంలో మేము తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్గా మందకృష్ణ మాదిగ గారితో కలిసే ఉన్నాం, భవిష్యత్తులో కూడా కలిసే ఉంటాం.
లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన ప్రదర్శనకు మేము కూడా మద్దతు వారికే పరిమితం కాకుండా భాగస్వాములం అవుతామని చెప్పడం కోసం వివిధ జర్నలిస్ట్ యూనియన్ల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి భాగస్వామి కావడానికి ప్రధాన బాధ్యత తీసుకొని సమావేశం జరపబోతున్నాను. మొదటి నుంచి వర్గీకరణ ఉద్యమాన్ని బలపరచడం కాదు, విమలక్క సామాజిక స్పృహతో సామాజిక నారాయణ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఒక యువకుడిగా యువ మేధ పృథ్వీ, వివిధ డిజిటల్ సంబంధించిన నా సోదరి సోదరుల విషయాన్ని పోరాటం మొదలు పెట్టడానికంటే ముందు రెండు నేను పరిగణలోకి తీసుకున్నాను. ఈ పోరాటాన్ని మొదలు పెట్టేటప్పుడు నిజంగా అన్యాయం జరిగిందా అనే విషయాన్ని ఆధారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ మనం వర్గీకరణ కోరుకుంటే అది న్యాయమని ఎట్లని సమాజాన్ని ఒప్పించాలి అని చెప్పి అనుకున్నాను నేను. ముందుగా పోరాటంలో భాగంగా మాదిగలకు జరిగిన అన్యాయం చరిత్ర రికార్డ్ అయిన విషయం తెలుసుకున్నాను నేను. గౌరవ ప్రధానమంత్రి స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్న కాలంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు అందరికీ అందుతున్నాయా లేదా అనే విషయాన్ని తేల్చుకోవడానికి ఆనాడు లోకూరు కమిటీ పడ్డది. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 50లో అయితే 65లో కమిటీ పడ్డది. 65 జూన్న రిపోర్ట్ వచ్చింది. అప్పటికి నేను పుట్టలేదు.
ఉద్యమ స్ఫూర్తిదాయకంగా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి మన వంతు సాయంగా మనం ఉద్యమానికి సహకరించి ఈ